ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లని మాట్లాడుతున్నాను. నేను రచించిన సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే ఈ పుస్తకము సేంద్రియ వ్యవసాయం చేసే రైతులకు ఎంతగానో సహాయకారిగా ఉంటుంది. అలానే ప్రతిభా బయోటెక్ వారి ONBA సేంద్రియ మరియు పోషక పదార్థాల సమతుల్య వ్యవసాయం అనే ఈ పుస్తకం కూడా ఈ సేంద్రియ వ్యవసాయం చేయాలనుకునే రైతులకి చాలా సహాయకారిగా ఉంటుంది. కాబట్టి ఈ రెండు పుస్తకాలు కావాల్సిన రైతులు ఎవరైనా మన ఈ వీడియోలో కింద ఆఫీస్ నంబర్స్ ఇవ్వటం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఈరోజు సేంద్రియ వ్యవసాయంలో వృక్ష సంపదకు సంబంధించిన ఆకులు కానీ, గింజలు కానీ, వేర్లు కానీ వీటి ద్వారా మనం పంటల్లో వచ్చే తెగుళ్ళని, పురుగుల్ని ఎలా అరికట్టవచ్చు, రైతు స్థాయిలో వీటిని ఎలా అప్లికేషన్ చేసుకోవచ్చు అనే విషయం మీద చర్చించుకుందాం. ప్రధానంగా ఇప్పుడు మార్కెట్లో శాస్త్రవేత్తలు ఫలితాలను నిరూపించిన విధానాల గురించి చర్చించుకుందాం. వాటిలో ప్రధానంగా వేప గింజలు, ఆముదం గింజలు, సీతాఫల్ గింజలు, కానుగ గింజల నుంచి రకరకాల పదార్థాలను తయారు చేసి వాటి ద్వారా పురుగుల్ని, తెగుల్ని కంట్రోల్ చేసే మెథడ్స్ ఉన్నాయి. అవి సక్సెస్ఫుల్గా దేశవ్యాప్తంగా వాడుతున్న విధానాలేను. అందులో డిఫరెన్షియేట్ అంటే అందులో ఉన్న రకరకాల మెథడ్స్ గురించి మనం ఒకసారి చర్చించుకుందాము. ఇప్పుడు ఈ వేప గింజలు, ఆముదం గింజలు, సీతాఫల గింజలు, కానుగ గింజలు ఇవి నాలుగు ఇక్కడ మీకు ఇక్కడ గింజల నుంచి తీసిన పౌడర్స్ చూపించడం జరిగింది. ఇక్కడ ఈ నాలుగు రకాల గింజల నుంచి గింజల్ని పౌడర్ ఫామ్లో తయారు చేసి పెట్టడం జరిగింది. ఇప్పుడు మార్కెట్లో సేంద్రియ వ్యవసాయంలో ఈ వేప, ఆముదం, కానుగ, సీతాఫలకు సంబంధించిన ఎక్స్ట్రాక్ట్స్, ఆయిల్స్ దొరుకుతున్నాయి. అవేనా ఆయిల్స్ మార్కెట్లో దొరికే వస్తువులేనా, మనం సొంతంగా ఏమైనా చేసుకోవచ్చా సేంద్రియ వ్యవసాయంలోనంటే అన్ని మెథడ్స్ గురించి చెప్తాను. ఆయిల్స్ గురించి చెబుతాను, ఎక్స్ట్రాక్ట్స్ గురించి చెబుతాను, తర్వాత మనం సొంతంగా చేసుకునే మెథడ్స్ గురించి చెబుతాను. ఇప్పుడు ఆయిల్స్ రకరకాల కంపెనీలు ఆయిల్స్ పేరుతోటి ఈ గింజల నుంచి ఆయిల్ ఫామ్లో తీయటము, తర్వాత కొంతమంది ద్రావకాల రూపంలో తీసుకొచ్చి దాన్ని లిక్విడ్ ఫామ్లో తయారు చేసి ఇవ్వటము జరుగుతుంది. ఆయిల్స్ అంటేనేమన్నా ఎమల్సిఫైయర్ తోటి డైల్యూట్ చేసి కంపెనీలే ఈ ఆయిల్ కొంత పదార్థం తీసుకొని దానికి ఎమల్సిఫైయర్ కలిపి యాడ్ చేసి డబ్బాల్లో నింపి ఇదిగో ఈ శాతం ప్రకారం ఒక ఎకరానికి 200 లీటర్లు ఇంత ఎంఎల్ కొట్టండి అని చెప్పి అలా ఇవ్వటం జరుగుతుంది. కొన్ని కంపెనీలు కొంచెం అడ్వాన్స్డ్ టెక్నాలజీని ఉపయోగించి ఆయిల్ ఫామ్ కాకుండా వాటర్ ఫామ్లో లిక్విడ్ మామూలు నీళ్ళలాగానే ఉంటుంది పదార్థాలు ఎక్స్ట్రాక్ట్ తీయటం జరిగింది. ప్రొసీజర్స్ను ఉపయోగించి అది ఆయిల్లా కనపడదు. ఎక్కడ ఆయిల్ అంటే నమ్మము, ఆయిల్కి సంబంధించిన వ్యవస్థే ఉండదు, కంప్లీట్ వాటర్ బేస్లోనే వచ్చేస్తుంది. దాన్ని డైరెక్ట్గా ఆ కంపెనీ వాడు ఇచ్చిన దాన్ని డైరెక్ట్గా నువ్వు 200 లీటర్ వాటర్లో కలిపితే నీకు వాటర్లో మిక్స్ అయిపోయి ఉంటుంది, ఏం కనపడదు. అలాంటి ఎక్స్ట్రాక్ట్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. గత సంవత్సరం నుంచి ఈ వాటర్ బేస్డ్ ఎక్స్ట్రాక్ట్స్ కూడా బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి. ఇప్పుడు మనం చెప్పేది ఏంటంటే, గింజల్ని డైరెక్ట్గా రైతు సేకరించుకొని తనకు దొరికే గ్రామీణ ప్రాంతంలో ఈ గింజల్ని, ఆముదం గింజలను కానీ, సీతాఫల గింజలను కానీ, కానుగ గింజలు కానీ, వేప గింజలను కానీ సేకరించుకొని వీటి ద్వారా పంటల్లో వచ్చే తెగుళ్ళని, పురుగుల్ని ఎలా అరికట్టుకోవచ్చు, భూమి నాణ్యతని ఎలా పెంచుకోవచ్చు అనే దాని మీద నేను చెప్తాను. ఇందులో మనం ఏం చేస్తున్నామంటే ఈ వేప గింజల్ని, కానుగ గింజల్ని, వీటన్నిటిని గింజలను తీసుకొచ్చి ఇలా పౌడర్స్ చేయటం జరిగింది. ఇది వేప పౌడరు, కానుగ పౌడరు, సీతాఫల్ గింజల పౌడరు, ఆముదం గింజల పౌడరు, అన్ని గింజలే. వీటిని చేసి దీన్ని పంట మీద ఎలా పిచికారీ చేసుకోవాలంటే, ఇప్పుడు ఈ పౌడర్స్ వీటన్నిటిని కూడా మీకు ఇక్కడ రెండు ఫార్ములేషన్స్ చెప్పాను. చిన్న రైతులైతే కనుక వేప, కానుగ, సీతాఫల్, ఆముదం ఇలాంటిది ఒక 2-3 ఎకరాల రైతులైతే ఇవన్నీ మనం ఈ పౌడర్స్ మనం మార్కెట్లో ఇవ్వటం జరుగుతుంది. పౌడర్స్ను ఒక్కొక్క కేజీ కొనుక్కొని వేప గింజల పౌడర్ ఒక 25 గ్రాములు తీసుకోవాలి, కానుగ గింజల పౌడర్ 25 గ్రాములు తీసుకోవాలి, సీతాఫల్ గింజల పౌడర్ 25 గ్రాములు, ఆముదం గింజల పౌడర్ 25 గ్రాములు. ఈ 4 100 గ్రాములు తీసుకొని ఇలాంటి డబ్బాలో పోసుకోవాలి. సీల్ ఉండాలా, ఈ డబ్బాకి ఖచ్చితంగా సీల్ ఉండాలి. సీల్ ఉండేటట్టు చూసుకొని ఇలాంటి దాంట్లో పోసుకొని దీనికి 2 లీటర్ల వాటర్ యాడ్ చేయాలి. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, వేప గింజల పౌడరు 25 గ్రాములు, కానుగ గింజల పౌడరు 25 గ్రాములు, సీతాఫల గింజల పౌడరు 25 గ్రాములు, ఆముదం గింజల పౌడరు 25 గ్రాములు. ఇవన్నీ కూడా నూనె తీయనటువంటి ఈ గింజల నుంచి నూనె తీయలేదండి. ఫ్రెష్ సీడ్స్ తీసుకొని వాటిని పౌడర్ ఫామ్లో మనకున్న ఎక్విప్మెంట్స్ ద్వారా వీటిని పౌడర్ ఫామ్లో చేయటం జరిగింది. జస్ట్ నీకు ఆయిల్ గీలు ఏం తీయకుండా పౌడర్ ఫామ్లో వీటిని తీయటం జరిగింది. వీటిల్లో డస్ట్ పార్టికల్స్ కానీ ఏమీ లేకుండా మంచిగా ఫైన్గా గింజల్ని శుద్ధి చేసి వాటి నుంచి పౌడర్ తీయటం జరిగింది. ఇప్పుడు ఆముదం చూడండి, ఇట్లా ఇంకా ఆయిల్ అట్లనే కనపడుతుంది. ఆముదం గింజల్లో ఇట్లా పట్టుకుంటే మెత్తగా అవుతుంది. ప్రతి దాంట్లోనూ ఆ పౌడర్ ఆయిల్ ఫామ్ ఉంది, ఎక్కడ కూడా ఆయిల్ తీయలా. ఇవన్నీ కూడా ఆయిల్ ఫామ్ ఉంది. అన్నీ 25 గ్రాముల చొప్పున తీసుకోవటం జరిగింది. ఇవన్నీ ఆయిల్ ఫామ్లో ఉన్నాయి. ఈ ఆయిల్ ఉండటం వల్ల వచ్చే ప్రయోజనాలు ఏంది మీకు తర్వాత వివరిస్తాను. ఇప్పుడు వీటిని ఏం చేయాలంటే ఈ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి 25 గ్రాముల చొప్పున ఇలాంటి 5 లీటర్ల క్యాన్ తీసుకోవాలి. ఈ 5 లీటర్ల క్యాన్ ఎందుకు తీసుకోవాలంటే దీంట్లో ఇవన్నీ పౌడర్లు 25 గ్రాములు 25 గ్రాములు మొత్తం కలిపి 100 గ్రాములు ఇందులో పోసి దీనికి 2 లీటర్ల వాటర్ యాడ్ చేయాలి. 2 లీటర్ల వాటర్ కలపాలి. అది చెరువు నీళ్ళైనా కలుపుకోవచ్చు, బోర్ నీళ్ళైనా కలుపుకోవచ్చు, మినరల్ వాటర్ అయినా కలుపుకోవచ్చు, ఏ నీళ్ళైనా కలుపుకోవచ్చు. దీనికి కంపల్సరీ ఈ వాటర్ కలపాలనేది ఏం లేదు. ఎనీ వాటర్ నీకు నీ వ్యవసాయ భూమి దగ్గర కానీ నీ ఇంటి దగ్గర దొరికే ఏ నీళ్ళైనా కలుపుకోవచ్చు. ఇప్పుడు అది కలిపే విధానం మీకు ఇప్పుడు చూపిస్తాను. ఖచ్చితంగా ఫార్ములేషను మెజర్మెంట్ అంటే వేయింగ్ చేసుకొని చేసుకోవాలి. ఉరామరిగ్గా గుప్పెళ్ళు గుప్పెళ్ళు, పిడికిళ్ళు పిడికిళ్ళు, దోశలు దోశలు తీసుకొని ఇంత అయిద్ది అంత అయిద్ది అనే రకంగా చేయకూడదండి. ఖచ్చితంగా కాంటా పెట్టి వేయింగ్ మిషన్ పెట్టి ఖచ్చితంగా 25 గ్రాములు అంటే 25 గ్రాములు మాత్రమే మెజర్మెంట్ చేసుకోవాలి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉజ్జాయింపుగా ఇట్ట చేస్తా రైతులు ఏం చేస్తారంటే సహజంగా ఈ ఎక్విప్మెంట్స్ ఇవన్నీ ఏం వాడరు, ఉండవు కాబట్టి ఇట్లా దోశటితోటి కొలిచింత లేకపోతే ఇట్లా చేతితోటి తీసేంత అలా మెజర్మెంట్ చేయకుండా చేయొద్దండి. ఇవి కొంచెం కాన్సన్ట్రేషన్ ఎక్కువైందంటే పంట మీద పిచికారీ చేసినప్పుడు ఆకులు ఎండిపోయే ప్రభావం ఉంటుంది. కాబట్టి చెప్పింది చెప్పినట్టు వేయింగ్ బ్యాలెన్స్ తోటి నీ దగ్గర లేకపోతే మీ దగ్గరలో ఉన్న కిరాణా షాప్ వాడి దగ్గరికి ప్యాకెట్స్ తీసుకెళ్ళి కొంచెం కట్టిమంటే కూడా గ్రామాల్లో కట్టిస్తారు. ఎవరో ఒకరికి మిత్రులు ఉంటారు కాబట్టి కిరాణా షాప్ వాళ్ళ దగ్గరికి పోయి నీ దగ్గర లేకపోతే బ్యాలెన్స్ ఆ ప్రొసీజర్ ప్రకారం ప్యాకింగ్ తెచ్చుకొని తెచ్చుకోండి. తెచ్చుకొని ఇలా 25 గ్రాములు 25 గ్రాములు ప్రకారం పోసి దీనికి 2 లీటర్ల నీళ్లు యాడ్ చేయాలి. ఇప్పుడు ఇట్లా గరాటా పెట్టుకొని కరెక్ట్గా 2 లీటర్ల నీళ్లు పోయాలి. పోస్తే మనం 2 లీటర్ల వాటర్ పోసిన తర్వాత మీరు చూడండి, 5 లీటర్ల క్యాన్ తీసుకున్నాము, 2 లీటర్ల వాటర్ పోసాము. ఈ యొక్క 25 గ్రాములు 25 గ్రాములు మొత్తం 4 కలిపి 100 గ్రాములు పౌడర్ కలిపాము. కలిపిన తర్వాత మనకి ఎంతవరకు వచ్చింది, ఈ క్యాన్కి 40% మాత్రమే ఫిల్ అయింది, 60% గ్యాప్ ఉంది. ఇక్కడి నుంచి చూసుకుంటే ఇది 40% ఫిల్ అయింది, 60% గ్యాప్ ఉంది. ఈ గ్యాప్ని యాజ్ it ఈజ్గా ఉంచుకోవాలి. ఈ గ్యాప్ కంపల్సరీ మెయింటైన్ చేయాలి. ఎందుకు అని అంటే ఇలా పోసిన తర్వాత మనం ఇలా సీల్ వేస్తాం, దీనికి సీల్ వేసి క్యాప్ పెడతాం. క్యాప్ పెట్టి దీన్ని బాగా షేక్ చేయాలి. షేక్ చేసి ఇలా పెట్టాలి. పెట్టిన తర్వాత ఏమైందంటే ఇది 48 గంటల నుంచి 72 గంటలు, 2 రోజుల నుంచి 3 రోజులు ఉంచాలి. ఉంచేటప్పుడు ఏమైందంటే ఇప్పుడు మీరు కలిపారు కదా, ఒక 2 అవర్స్ 3 అవర్స్ అయిన కాడి నుంచి చిన్నగా వాటర్ కలపటం వల్ల ఈ మనం పోసిన పౌడర్స్ అన్నీ కూడా గ్యాస్ రిలీజ్ చేస్తాయి. చిన్నగా ఫర్మెంటేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఈ క్యాప్ పెట్టడం వల్ల శూన్య ప్రదేశం ఏర్పడి అనైరోబిక్ బ్యాక్టీరియాస్ ఫర్మెంటేషన్ చేయటం మొదలు పెడుతుంది. తద్వారా గ్యాస్ ప్రొడ్యూస్ అయ్యింది. ప్రొడ్యూస్ అయ్యి ఈ డబ్బా ఉబ్బటం జరిగిద్ది, బాగా ఉబ్బుతూ ఉంటుంది. అందుకని మనం ఉదయం సాయంత్రం ఎప్పుడు టైం ఉంటే అప్పుడు ఈ సీల్ తీయాలా. గ్యాస్ వచ్చినప్పుడల్లా ఈ డబ్బా ఉబ్బంగలోనే ఈ సీల్ తీసేసి గ్యాస్ తీసేయాలి. గ్యాస్ తీసేసి ఒక నిమిషం 2 నిమిషాలు అలా ఉంచి ఇలా ఊపితే కనుక లోపల ఉన్న గ్యాసెస్ మొత్తం పైకి వస్తాయి. వచ్చిన తర్వాత మళ్ళీ సీల్ వేయాలి. సీల్ వేసి మళ్ళీ షేక్ చేసి వదిలిపెట్టాలి. మళ్ళీ ఇలా షేక్ చేసి పెట్టేయాలి. ఇలా షేక్ చేసినా చేయకపోయినా గ్యాస్ అయితే కంపల్సరీ తీయాలి. ఇలా 48 గంటలు అంటే 2 రోజులు కానీ 3 రోజులు కానీ ఇలా ఫర్మెంటేషన్ అయిన తర్వాత దీంట్లో నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తా ఎలా చేసుకోవాలి అనేది. ఇలా మన వాటర్ ఫిల్టర్ చేసే 5 మైక్రాన్ క్లాత్ ఉన్నది, ప్లాస్టిక్ జాలి ఒకటి తీసుకొని దీంట్లో పోసుకొని ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. యాక్చువల్లీ ఇది 3 రోజుల తర్వాత చేయాలి. ఇప్పుడు ప్రాక్టీసెస్ ఇప్పుడే షూట్ చేయాలి కాబట్టి ఇప్పుడే పోసి చూపిస్తున్నాం. ఒక 5-10 మినిట్స్ పోయేసిన తర్వాత తీసేసాం. రైతులైతే కనుక 48 గంటల నుంచి 72 గంటల పాటు నానబెట్టుకొని తీసుకోవాలి ఇలా ఎక్స్ట్రాక్ట్. ఇలా లిక్విడ్ ఇప్పుడు 5 నిమిషాల్లోనే ఈ కలర్ మారిపోయినాయి చూడండి. 5 మినిట్స్ కూడా కాలం మనం పోసి పోసి వెంటనే తీసేసాం, అయినా కలర్ మారింది. ఇంకా ఫైన్ కలర్ వచ్చింది, బాగా మన ముక్కు పొడుగు రంగు కలరు లిక్విడ్ ఫామ్లో వచ్చేసిద్ది. దీన్ని మనం పంట మీద పిచికారీ చేసేటప్పుడు ఇలా 2 నుంచి 3 రోజులు ఫర్మెంటేషన్ చేసిన లిక్విడ్ని తీసుకోవాలా. తీసుకున్న తర్వాత ఎనీ క్రాప్, ఏ పంటకైనా 1 లీటరు 200 లీటర్ నీళ్ళల్లో కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇది పిచికారీ చేసేటప్పుడు సమస్య లేనప్పుడు ఇది ఒక్కటే పిచికారీ చేసుకోవచ్చు. సమస్య ఉంది, తెగులో పురుగో ఉంది, దీంతో పాటు రసాయన వ్యవసాయం చేసే రైతైనా, తర్వాత సేంద్రియ వ్యవసాయం చేసే రైతైనా, రసాయన వ్యవసాయం చేసే రైతు తెగులు ముందో పురుగు ముందో ఏదో ఒక మందు కొడుతుంటాడు, దాంతో కలిపి కొట్టుకోవచ్చు. ఎనీ పెస్టిసైడ్తో కానీ పురుగు తర్వాత తెగులు మందుతో కానీ కలిపి కొట్టుకోవచ్చు. సేంద్రియ వ్యవసాయం చేసే రైతులు కూడా ఎనీ బ్యాక్టీరియా, ఎనీ ఫంగస్, ఏ ఫంగస్ తోటైనా ఏ బ్యాక్టీరియాతోటైనా ఈ కాన్సన్ట్రేషన్ కలిపి కొట్టుకోవచ్చు. అలానే ఈ కాన్సన్ట్రేషన్ భూమికి కూడా ఇచ్చుకోవచ్చు. అయితే ఇది కలిపి కొట్టేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంది? ఇలా 3 రోజులు ఫర్మెంటేషన్ చేసి వాడేటట్లయితే 1 లీటరు 200 లీటర్ నీళ్ళకి కలిపి ఏ బ్యాక్టీరియాతోటైనా, ఏ ఫంగస్ తోటైనా, ఏ కెమికల్ మందుతోటైనా కలిపి కొట్టుకోవచ్చు. రైతులు ఏం చేస్తారంటే 3 రోజులు అనుకుంటారు, 3 రోజులకి తీసి కొడదాం అనుకొని ఫర్మెంటేషన్ పెడతారు. పెట్టిన తర్వాత 3 రోజులకి ఇది వేద్దాం అనుకున్న మందు నుంచి మారిపోతాడు. పంటను చూసుకున్న తర్వాత ఏదో పంటలో తేడా వచ్చేసింది, దీనికంటే ముందు వేరే మందు కొట్టాలి అర్జెంటుగా అని చెప్పేసి దీన్ని కదిలీయడు, అట్లనే ఉంచుతాడు. అట్లానే ఉంచి 10 రోజులు, 15 రోజులు, 20 రోజులు అట్లే ఉంచుతాడు. తర్వాత ఇప్పుడు ఖాళీ దొరికినప్పుడు కొడదామని ప్రయత్నిస్తాడు. అలా కొట్టేటప్పుడు 3 రోజుల లోపల కనుక నువ్వు ఈ చేసిన పనిని కొట్టేటట్టయితే 1 లీటర్ వాడాలి. 3 రోజులు దాటి ఈ ఫర్మెంటేషన్ ప్రాసెస్ 3 రోజుల తర్వాత ఆ డబ్బాలో అట్లే ఒక 20 రోజులు, నెల రోజులు ఉంచి కొట్టేటట్టయితే 10 రోజులు ఫర్మెంటేషన్ అయింది అని అంటే ఈ లిక్విడ్ హాఫ్ లీటర్ మాత్రమే కొట్టాలి. 10 రోజుల కంటే ఎక్కువ 20 రోజులు నెల రోజులు అయిందని అంటే ఇదే లిక్విడ్ 300 ml మాత్రమే కొట్టాలి. 300 ml 200 litre నీళ్ళలో కలిపి కొట్టాలి. 10 రోజుల తర్వాత 10-15 రోజుల మధ్యలో అయితే అర లీటరు లిక్విడ్ 200 లీటర్ నీళ్ళలో కలిపి వేరే ఇతర మందులతోటైనా బ్యాక్టీరియాలతోటైనా కలిపి కొట్టుకోవచ్చు. 20 రోజులకు దాటి ఉంది అలానే డబ్బాలో మనం గ్యాస్ తీసుకుంటూ ఉండడం కొట్టలేదు అలానే ఉంది అని అంటే 20 రోజులు దాటి కొట్టే పరిస్థితి ఉంటే అప్పుడు 250 ml కానీ పావు లీటర్ కానీ 300 ml కానీ కొట్టాలి. అది అలా చూసుకొని కొట్టుకోవాలి. 10 ఎకరాలు 20 ఎకరాలు సాగు చేసే రైతులైతే కనుక ఇప్పుడు వేప 100 గ్రాములు, కానుగ 100 గ్రాములు, సీతాఫలం 100 గ్రాములు, ఆముదం 100 గ్రాములు తీసుకొని 400 గ్రాములకి 8 లీటర్ల నీళ్లు కలిపి 20 లీటర్ల క్యాన్ను ఫర్మెంటేషన్ చేయాలి. Can capacity 20 లీటర్లు ఉండాలి. అదే కనుక మీరు ఇంకా ఎక్కువ స్థాయిలో డెవలప్ చేసుకోవాలంటే 50 లీటర్ల can, seal ఉన్న క్యాను 50 లీటర్ల క్యాన్లు వాడుకోవాలి. అలా 40% మెటీరియల్ ఉండేటట్టు, 60% గాలి ఉండేటట్టు సైజును, క్యాన్ సైజును పెంచుకుంటూ ఈ ప్రయోగం చేయాలి. అలా కాకుండా క్యాను పైదాకా నింపేసుకొని ఏదో 1 లీటర్ 2 లీటర్లు బట్టే గ్యాప్ ఉంచేసి ఫర్మెంటేషన్ చేస్తే డబ్బాలు బ్లాస్ట్ అయిపోతాయి. అందుకోసం అని 40% ఈ లిక్విడ్ మెటీరియల్ ఉండాలా, ఈ మనం పెట్టిన ద్రావణాలు ఉండాలా, 60% క్యాన్కి గ్యాప్ ఉండాలా. దాన్ని బట్టి నీ తయారీ అవసరాన్ని బట్టి can size పెంచుకోవాలి. అంతేగాని మీరు ఇక్కడ బోర్డు మీద చెప్పారు 2 లీటర్లని, ఈ వీడియో చూసి నెల రోజుల వరకు ఆ డబ్బాలో ఉంచి నెల రోజుల తర్వాత 1 లీటర్ కొడితే మట్టికి ఆకులు మాడిపోతాయి. కాబట్టి ఈ ఫర్మెంటేషన్ ప్రాసెస్ వల్ల ఆ గింజల్లో ఉన్న ఆయిల్స్ కానీ, రసాయనాలు కానీ, తర్వాత సూక్ష్మధాతువులు కానీ, ప్రధాన పోషకాలు ఆ గింజల లోపల అన్నీ ఉంటాయి. న్యూట్రియంట్స్ ఉంటాయి, ప్రధాన పోషకాలు ఉంటాయి, సూక్ష్మ పోషకాలు ఉంటాయి, తర్వాత ద్వితీయ పోషకాలు ఉంటాయి. తర్వాత తెగులుని పురుగుని కంట్రోల్ చేసే లార్వా వ్యవస్థని, తర్వాత గుడ్ల వ్యవస్థని డ్యామేజ్ చేసే రసాయనాలు ఉంటాయి. అంటే వృక్ష రసాయనాలు. అవి పంట మీద పిచికారీ చేయడం ద్వారా తెగులు కారక సూక్ష్మజీవుల్ని, పురుగు కారక గుడ్లని, పురుగుల్ని చంపే వ్యవస్థ, దానికి సంబంధించిన రసాయన పదార్థాలు కూడా వీటిలో ఉంటాయి. కాబట్టి మీరు ఇది ఫర్మెంటేషన్ చేసిన 3 రోజుల్లో కొట్టుకుంటున్నట్లయితే 200 లీటర్ నీళ్ళకి 1 ఎకరం విస్తీర్ణానికి ఇది 1 లీటర్ పోసుకోవాలి. అదే ఈ ఫర్మెంటేషన్ 10 నుంచి 15 రోజులు ఆ టైం వరకు అలానే ఉంచి కొట్టని పరిస్థితి అయితే అర లీటర్లు 200 లీటర్ నీళ్ళల్లో కలిపి ఇతర రసాయనాలు కానీ పురుగు మందులతో కానీ కలిపి కొట్టుకోవాలి. తర్వాత 20 రోజులకు పైబడి 40 రోజులు, 30 రోజులు, ఎన్ని రోజులు ఉన్నా ఇది 300 ml మాత్రమే తీసుకోవాలి. ఇది కంపల్సరీ ప్రతి రైతు తెలుసుకోవాలి. తర్వాత ఇది స్ప్రే చేసేటప్పుడు మెజర్స్ తీసుకోవాలి. ఎలా తీసుకోవాలంటే, ఇప్పుడు ఈ రసాయనాన్ని నువ్వు పురుగు మందులు తెగు మందులు కొట్టుకునేటప్పుడు ప్రతి స్ప్రేకి కొట్టకూడదు.
4 రోజులకి 4 రోజులకి మందులు పిచికారీ చేస్తుంటాం. ప్రతి స్ప్రేలో కలపాలని ప్రయత్నించమాకండి. నెలలో 3 పర్యాయాలు మాత్రమే ఇది ఇవ్వండి. నెల రోజుల వ్యవధిలో నువ్వు 6 స్ప్రేలు కొట్టు, 3 స్ప్రేలు కొట్టు, 2 స్ప్రేలు కొట్టు. ఇది కలపాలంటే మట్టికి ఎన్ని స్ప్రేలు కొట్టినా నెల రోజుల్లో ప్రతి 10 రోజులకి 10 రోజులు గ్యాప్ ఉన్న తర్వాత మాత్రమే దీన్ని పిచికారీ చేయాలి. ఎమ్మటెమ్మటనే ప్రతి 5 రోజులకి 5 రోజులకి అలా కొట్టకూడదు. అలా కొడితే ఏమైందంటే ఇందులో ఆయిల్ ఫామ్ ఉంటుంది. ఆయిల్ ఫామ్ ఏం చేస్తుందంటే ఒక స్థాయిలో వరకు మొక్కకి లాభం చేస్తుంది, స్థాయి మించిన కొద్దీ మొక్కకి హానిని కలిగించింది. ఈ ఆయిల్ ఫామ్ ఏమైందనంటే పత్రహరిత గ్రంథుల మీద ఒక వ్యాక్స్ లేయర్ ఫార్మేషన్ చేసిద్ది. ఆ వ్యాక్స్ లేయర్ తగు మాత్రంలో ఉన్నప్పుడు మొక్క గ్రోత్ ఎన్హాన్స్ చేసిద్ది. ఆ వ్యాక్స్ లేయర్ అనేది విడతల వారీగా నువ్వు కంటిన్యూస్గా కొట్టడం వల్ల వ్యాక్స్ లేయర్ మందం పెరిగినప్పుడు పత్రహరితం సూర్యుడి నుంచి వచ్చే సూర్యరశ్మి ద్వారా మొక్క పత్రహరితాన్ని తయారు చేసుకునే వ్యవస్థని డ్యామేజ్ చేసింది. మంచి ఉంది, చెడు ఉంది. కాబట్టి ఒక స్ప్రే నువ్వు చేసిన తర్వాత 10 రోజులు గ్యాప్ ఇవ్వటం ద్వారా వ్యాక్స్ లేయర్ వల్ల వచ్చే ఇబ్బంది ఏముండదు. అదే కనుక నువ్వు ప్రతి 4 రోజులకి 3 రోజులకి స్ప్రే రకాల స్ప్రేలో కనుక కలిపి కొట్టినప్పుడైతే వ్యాక్స్ లేయర్ యొక్క మందం పెరిగిపోయి మొక్కకి ఇబ్బంది కలిగించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇది మంచి చెడు తెలుసుకొని కొట్టుకోండి. ఇది కంటిన్యూస్గా ప్రతి 10 రోజులకి ఒకసారి నువ్వు ఏ బ్యాక్టీరియా తోటి కానీ ఫంగస్ తోటి కానీ లేకపోతే రసాయన మందులతోటి కానీ కలిపి కొట్టడం వల్ల నీ పంటలో లాభం ఏం జరిగిద్ది అంటే దీని ద్వారా ప్రధాన పోషకాలు, సూక్ష్మ పోషకాలు మొక్కల ద్వారా తీసుకునే సాంద్రత 365 రోజులు లభ్యత కల్పిస్తుంది ఈ ఎక్స్ట్రాక్టు. దాంతోపాటు ఇంకొక మంచి బెనిఫిట్ ఏముంటుందంటే నీకు తెలియకుండా గుడ్ల వ్యవస్థ ప్రతి పంట మీద ఆ సీజనల్ వైజ్గా క్రాప్ మీద సపోజ్ శనగపచ్చ పురుగు వచ్చిందనుకో, శనగపచ్చ పురుగు ఒక నెల రోజులు ఎఫెక్ట్ చూపించింది. ఒక నెల రోజులు దానికి అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఈ పురుగు దశలు ఉంటాయి, గుడ్ల దశ, తర్వాత లార్వా దశ, తర్వాత ఇట్లా దశలు ఉంటాయి. ప్రతి దశని ఇది ఇంపాక్ట్ చేసిద్ది. ఇందులో ఉన్న రసాయనాలు నువ్వు స్ప్రే చేయటం వల్ల ప్రతి 10 రోజులకి స్ప్రే చేయటం ద్వారా అన్ని రకాల పురుగుల దశల్ని ఇది ప్రభావితం చేసి వాటి దశల్ని డ్యామేజ్ చేయటానికి ఉపయోగపడుతుంటుంది. కాబట్టి అన్ని రకాల రసం పీల్చే పురుగుల దశల్ని కంట్రోల్ చేస్తుంది. క్యాటర్పిల్లర్ దశలు అంటే శనగపచ్చ పురుగు, లద్దె పురుగు వీటి దశల్ని సర్కిల్స్ని డ్యామేజ్ చేస్తుంది. అలానే మైట్స్ అంటే నల్లి ఇలాంటివి ఉంటాయి, వాటికి కూడా సైకిల్ ఉంటుంది, దశలు ఉంటాయి. ఒక 4 దశలు, 3 దశలు ఇలా క్రాప్లో వచ్చే పురుగుల దశలు ఉంటాయి. వాటి దశలు ప్రతి దశని కూడా ఇది ప్రభావితం చేసి డ్యామేజ్ చేయడానికి ప్రయత్నిస్తుంది ఈ కాన్సన్ట్రేషన్. కాబట్టి నువ్వు ఏదైతే పురుగు నివారణ కోసం నువ్వు మందు కొడుతున్నావో ఆ మందు పనితనాన్ని కూడా ఇది వృద్ధిపరిచిద్ది. ఆ మందుకు సహాయకారిగా ఉండి దాని ఎఫెక్ట్తో పాటు దీని ఎఫెక్ట్ కలిసి తొందరగా సత్వరంగా నివారణ మార్గం పంటను రక్షించడానికి ఉపయోగపడింది. ఇది నెలకి 3 పర్యాయాలు అంటే ప్రతి 10 రోజులకి ఒక కోర్సులాగా నువ్వు వాడటం ద్వారా మొక్కకి పోషకాలు దొరుకుతాయి, ప్రధాన పోషకాలు, సూక్ష్మ పోషకాలు అన్నీ ఉంటాయి. ప్రధాన పోషకాలు ఉంటాయి, ద్వితీయ పోషకాలు ఉంటాయి, సూక్ష్మ పోషకాలు ఉంటాయి. అవి అందుతాయి. తర్వాత తెగులు కారక సూక్ష్మజీవుల్ని ఇవి కంట్రోల్ చేస్తాయి. పురుగు నివారణలో కూడా ఇది సహాయపడుతుంది. ఇది గ్రోత్ ప్రమోటర్ గాను, తెగులు, పురుగు అన్ని రకాలుగాను సహాయపడిద్ది. అయితే ఇది దీంట్లో కషాయాలు అన్ని రకాల రసాయనాలు ఉన్నాయి కదా, ఇవి పనిచేస్తున్నప్పుడు పురుగు మందెందుకు, తెగులు మందెందుకు, ఇదే కొడతానని అంటే పూర్తి స్థాయి ప్రభావం ఇవి చూయించవు. కంప్లీట్గా ఒక శనగపచ్చ పురుగు ఉందనంటే దాని కంప్లీట్ సొల్యూషన్ అయితే ఇవి చూయించవు. ఒక 50%, 30% మాత్రమే పనిచేస్తాయి. కాబట్టి ప్రతి బ్యాక్టీరియాను ఫంగస్ను కలిపి ఇచ్చినప్పుడు ఇది ఒక 20-30% పనిచేసిద్ది, అది ఒక 70% పనిచేసిద్ది. రెండు కలిపి 100% రిజల్ట్స్ని చూపిస్తాయి. కాబట్టి రసాయన రైతులైనా సేంద్రియ రైతులైనా ఈ మెథడ్స్ని ప్రతి 10 రోజులకి ఒకసారి ఇచ్చుకోవటం ద్వారా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ముడతలో కానీ, పురుగు ఉధృతిని కంట్రోల్ చేయటంలో కానీ, ఈవెన్ వంగ ఇలాంటి పంటల్లో స్టమ్ బోరర్, ఫ్రూట్ బోరర్ని కంట్రోల్ చేయటంలో కూడా ఇవి బ్రహ్మాండంగా పనిచేస్తాయి. దీంతో పాటు ఇంకా భూమికి కూడా ఇచ్చుకోవచ్చు. భూమికి ఇచ్చుకున్నట్లయితే కనుక నువ్వు డ్రిప్ ద్వారా కానీ లేకపోతే నీటి ద్వారా కానీ పంపించినప్పుడు నీ స్తోమతను బట్టి నువ్వు ఎంత ఇవ్వదలుచుకుంటే అంత ఇవ్వచ్చు, ఎన్నిసార్లు అయినా ఇవ్వచ్చు. ఇన్నిసార్లు ఇవ్వాలి, ఇన్నిసార్లు ఇవ్వకూడదు అనేది ఏం లేదు. అయితే ఇది ఏంటంటే స్వల్ప భూమికి ఇచ్చినప్పుడు ఈ భూమిలో మనం ఆర్గానిక్ వ్యవసాయం చేసేటప్పుడు భూమిలో ఇచ్చే బ్యాక్టీరియాలు కానీ ఫంగస్లు కానీ మనం ఇచ్చిన భూమికి ఇచ్చిన మంచి ఫంగస్ల్ని బ్యాక్టీరియాల్ని వృద్ధి చేయటంలో కూడా ఇది సహాయపడుతుంది. ఈ కాన్సన్ట్రేషన్ అనేది వీటి గ్రోత్ పెంచడం కోసం కూడా ఇందులో ఆయిల్ ఫార్మేషన్ ఉండటం వల్ల ఫంగై, ఆ ఫంగస్లు మనం భూమికి ఇచ్చిన బవేరియా బ్యాసియానా, వట్టిసెరంలో కానీ లేకపోతే ట్రైకోడెర్మా ఇలాంటి ఫంగస్లు, సూడోమోనాస్, బ్యాసిల్లస్ సబ్టిల్లస్, NPK ఇలాంటి బ్యాక్టీరియాలని గ్రోత్ను కూడా విచ్చలవిడిగా పెంచడానికి ఇది సహాయపడిద్ది. కాబట్టి భూమికి తర్వాత పంట మీద రెండింటికి, భూమికి అయితే నువ్వు వారం వారం ఇచ్చినా ఏం కాదు, 10 రోజులకి ఇచ్చినా ఏం కాదు, నెలకి ఒక 100 లీటర్లు, 200 లీటర్లు, 500 లీటర్లు ఇచ్చినా భూమికి ఏమీ కాదు, ఎంతైనా ఇచ్చుకోవచ్చు. కాబట్టి ఈ వ్యవస్థను అర్థం చేసుకొని వీటిని వాడటం ద్వారా మంచి ఫలితాలు రైతు మిత్రులు తీసుకోవచ్చు. ఈ పౌడర్స్ మనం ఏం చేస్తామంటే రైతులకి సొంతంగా చేసుకోవటానికి ఈ పౌడర్స్ని అవైలబిలిటీలో పెట్టాము. ఈ పౌడర్స్ కావాల్సిన రైతులు ఎవరైనా కానీ కింద మన ఆఫీస్ నెంబర్స్ ఉంటే ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.